హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్న రైతులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో భాగంగా మనం మీకోసం ఒక సరికొత్త వెరైటీ నేను పరిచయం చేద్దామనేసి ఈరోజు చండ్రుగొండ మండలానికి సుజాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ
సుజాతనగర్ మండలం రామాపురం గ్రామం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగరం మండలం రాఘవపురం గ్రామానికి రావడం జరిగింది.
సుజాతనగర్ మండలం రామాపురం.
సో మన పక్కన యువ రైతు ఉన్నారు. సో ఈ రైతు మాటలో తెలుసుకుందాం. సార్, ఈ సంవత్సరం ఏ సీడ్ వెరైటీ అనేది ఎంచుకున్నారు? సో ఈయన ఈ సంవత్సరం చేసిన యాజమాన్య పద్ధతులు ఏముంది సరే మనం తెలుసుకుని ఒకసారి మీకు ఈ వీడియోలో చూపెడతాను. హాయ్ అన్న, సో నీ పేరు?
హాయ్, నా పేరు చిమట సతీష్ సన్నా అప్పారావు. రైతు సోదరులందరికీ నమస్కారం. నేను ఈ సంవత్సరం కాస్పియన్ సీడ్స్ వారి అన్వికా F1 hybrid గింజలు తీసుకురావడం జరిగింది. ఈ గింజలను ఒక ఎకరం నాటడం జరిగింది. ఈ యొక్క గింజలు అధిక ఎదుగుదల, రోగ నిరోధక శక్తి కలిగిన రకంగా గుర్తించాను. అదేవిధంగా దగ్గర కాపు, కాయ చాలా క్వాలిటీగా ఉండడం జరిగింది. తోట ఇప్పటికి కూడా ఎటువంటి రకమైన వ్యాధులు లేకుండా చాలా నీట్గా ఉండడం జరిగింది. నేను ఈ తోట ఈ యొక్క గింజలు వేసినందుకు చాలా ఆనందిస్తున్నాను. దిగుబడి కూడా చాలా ఎక్కువగా రావడం జరిగింది. రైతు సోదరులందరూ ఈ గింజలు ఎంచుకొని తోట వేసుకోవచ్చని నేను అనుకుంటున్నాను.
సో ఫ్రెండ్స్, రైతు వచ్చేసి ఈ విధంగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో రైతు మాటలు మనం ఏం తెలుసుకుందామంటే, సో ఈ రైతు వచ్చేసి తోట వేసి ఎన్ని రోజులు అవుతుంది, అదేవిధంగా ఈ నారు వచ్చేసి మనకు నారు మడిలో వేసిండా లేక నర్సరీలో వేసిండా తెలుసుకుందాం. సో సతీష్ అన్న, సో ఇప్పుడు తోట వేసి ఎన్ని రోజులు అవుతుంది నువ్వు?
చెప్పండి. ఒక 5 months అవుతుంది.
5 months అవుతుంది. సో ఈ నారు వచ్చేసి నువ్వు మన చిలకలు పెంచుకున్నావా లేక నర్సరీలో ఇచ్చినావా?
చిలకలోనే, మా చేలోనే పెంచుకున్నాం.
సో ఇది వచ్చేసి మనకు కాస్పియన్ కంపెనీ వాళ్ళ అన్విక.
అన్విక హైబ్రిడ్
సో ఇది వచ్చేసి మన జర్మినేషన్ ఎట్లుందన్న ఇది అంటే మొలక శాతం
చాలా బాగుందన్న. మొలక శాతం కూడా చాలా బాగుంది.
అంటే ఎంత, 80 నుంచి 90% ఉంటుందా? సో ఇది ఎంత ఎకరం వేసుకున్నావు? సో ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పట్టింది మనకి?
ఎకరం వేసుకున్నాం. 12 ప్యాకెట్స్ పట్టింది, 12 ప్యాకెట్లు పట్టింది.
12. సో మనకి 80 నుంచి 90% జర్మినేషన్ ఉంటేనే మనకి ఎకరానికి వచ్చేసి 12 ప్యాకెట్లు అనేది సరిపోతుంది. సో ఈ విషయం ఆటోమేటిక్గా రైతులందరికీ తెలుసు. సో అన్న, ఇప్పుడు ఇది మనకు నారదశలో ఉన్నప్పుడు ఎలాంటి చీడపీడలు ఏమైనా రోగాలు ఏమైనా వచ్చినాయా?
రోగాలు ఏం రాలే, చాలా నీట్గా వచ్చింది. చిన్న చిన్న స్టేజ్ నుంచే చాలా నీట్గా ఎదుగుదలతో మంచిగా వచ్చింది తోట.
సో ఇప్పుడు మీరు తోట ఎన్ని రోజులకి అసలు ఈ నారు ఎన్ని రోజులకి అందింది మీకు?
40 days
40 రోజులకి వేసుకున్నావు. సో 40 రోజులు వేసుకున్న తర్వాత, సో వేసుకున్న తర్వాత ఎన్ని రోజులు మందు కొట్టిన ఈ సీడ్కి?
వేసుకున్న తర్వాత ఒక 1 వీక్ 8 నుంచి 10 days లోపల కొట్టాము.
8 to 10 days. So అన్న, ఇప్పుడు మీరు ఏ మందు కొట్టినా సరే ఈ మొక్క అనేది ఎమ్మటి తీసుకుంటుందా?
తీసుకుంటుంది. వెంటనే రిజల్ట్స్ మంచిగా అనుపడుతుంది.
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇప్పుడు మీకు కింద నుంచి మన బుట్ట ఆకారంలో వచ్చిందా ఈ వెరైటీ?
బుట్టాక
సో ఒకసారి చూసుకోవచ్చు రైతులారా, మీరు ఒకసారి గమనించండి. సో ఈ వెరైటీ ఏ విధంగా చూడండి ఒకసారి. కింద నుంచి మనకి ఈ విధంగా బుట్ట ఆకారంలో వచ్చింది మనకి, చూసుకోవచ్చు మీరే. సో ఈ విధంగా కాసింది వెరైటీ. సో ఎక్సలెంట్ కాసింది మనకి, కాయలు మొత్తం కాసి తోట అయితే కింద పడ్డది, మీరు చూసుకోవచ్చు.
సో అన్న, ఇప్పుడు 5 నెలలు అంటున్నావు, 5 నెలల నుంచి ఎన్నిసార్లు మందు కొట్టినావు నువ్వు?
15, 15 టు అంతే, 15-16 టైమ్స్.
సో 15 నుంచి 16 సార్లే మనకు మందు స్ప్రే చేయడం జరిగింది అంటున్నారు. సో మందు కట్టలు ఎంత వేసుకున్నావు అన్న ఈ వెరైటీకి?
ఎకరానికి వచ్చి ఒక 12 కట్టలు.
ఎకరానికి 12 గంటలు వేసుకున్నావు. సో ఈ విధంగా అయితే తోట కాసింది మనకి, చూసుకోవచ్చు. ఈ విధంగా విజువల్ గా చూసుకోవచ్చు తోటని. చాలా మంది రైతులు అయితే మనకు చాలా వందలాది రైతులు వచ్చి ఈ తోటని వీక్షించడానికి వస్తున్నారు. మీకు చూపెట్టే వెరైటీ వచ్చేసి మనకు అన్వికా, ఇది కాస్పియన్ కంపెనీ వాళ్ళది. సో ఏ విధంగా కాసింది చూడండి మీరు. సో ఎక్సలెంట్ గా కాసింది వెరైటీ ఇది. సో కాసి కింద పడ్డ తోట మొత్తం కింద పండుకున్న తోట చూసుకోవచ్చు మీరు. ఎక్సలెంట్ గా ఉంది తోట వచ్చేసి మనకు. ఇప్పటిదాకా ఒక నల్లి కానీ బొబ్బర కానీ ఏం లేదు. సో కాయ కింద నుంచి ఇది ఒకటే చెట్టు ఇది. సో కింద నుంచి బాగా పండినా సరే ఒక్క మనకి మచ్చకాయ కూడా లేదు, చూసుకోవచ్చు. సో ఇది ప్యూర్ తేజ, ఇది చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. ఎక్సలెంట్గా ఉంది ఇది వెరైటీ, బాగుంది. సో ఇది రైతులు వేసుకోదగ్గ వెరైటీ ఇది. సో ఈరోజు వచ్చేసి మనకు తారీఖు 24 తారీఖు. సో ఈ వెరైటీని వచ్చేసి మనం ఫీల్డ్ పెట్టడం జరిగింది. సో ఈ వెరైటీకి వచ్చి చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎక్సలెంట్ కాసి ఎడాపెడా కాసి కింద పడ్డ తోట ఇది. సో నాకు తెలిసి 2025లో ఈ విధంగా కాసిన వెరైటీ అయితే ఎక్కడ లేదు. సో మీకు అంతగా డౌట్ ఉంటే ఈ తోటను వచ్చి మీరు వీక్షించవచ్చు. ఆల్రెడీ మనము ఈ సంవత్సరం వచ్చేసి మనం దగ్గర దగ్గర 5-6 ఫీల్డ్లు తిరగడం జరిగింది. సో ఇలాంటి ఫీల్డ్ అయితే నేను చూడలేదు, చూసుకోవచ్చు మీరు. అధికంగా కాసిన వెరైటీ అంటే ఇదే చూసుకోవచ్చు. ఈ సంవత్సరం నేను చూసిన వెరైటీ ఇదే టాప్ వెరైటీగా చూసుకోవచ్చు. ఈ విధంగా కాసిన తోట చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఒకసారి చూడండి మీరు. సో ఎక్సలెంట్గా కాసింది. ఇప్పటిదాకా అయితే ఈ వెరైటీకి ఒక నల్లి కూడా లేదు, చూసుకోవచ్చు మీరే. ఒకసారి వీడియోలో కూడా చూపెడుతున్నా, చాలా మంది రైతులు ఉన్నారు. సో ఈ రైతు మాటలు కూడా మనం ఒకసారి తెలుసుకుందాము. సో మన పక్కన చాలా మంది రైతులు ఉన్నారు. సో అన్నతో ఒకసారి మాట్లాడదాం. హాయ్ అండి, మీ పేరు?
ఆయన వడ్డీ నరసరావు అండి,
ఒడ్డు నరసరావు. సో మీది ఏ ఊరండి?
కరవేరుగూడెం అండి, జూలూరుపాడు మండలం కరవేరుగూడెం గ్రామం.
సో ఈ రోజు మీరు ఏ సీడ్ని చూడడానికి వచ్చారు మీరు?
ఈ అన్విక అనేది అన్విక సీడ్ను చూడడానికి వచ్చినామండి.
ఈ సంవత్సరం మీరు తోట సాగు చేశారండి?
చేయలేదండి, చేయలేదు.
చేయలేదు. ఎందుకండి?
అంటే కాటన్ వేసుకుంటూ వచ్చినాము. ఇది ఫస్ట్ టైం ఇట్లా ఈ మన ఈ హైబ్రిడ్ విత్తనము ఈ సారు ఉన్నారు కదా, మా ఊరే, బాగుంది, వెరైటీ బాగుంది, చూద్దురు కానీ రాండి అని అంటే వచ్చినాం. వచ్చిన తర్వాత కూడా మేము కూడా ఫీల్డ్కి 2-3 చోట్ల వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఈ విధంగా అయితే చూడలే, ఈ విధంగా కాపు కానీ చెట్టు ఉండడం కానీ క్లియర్గా పెద్దగా ఉండడం కానీ చాలా బాగా అనిపిస్తుంది.
చూడలేదు. సో ఈ వెరైటీని చూసి మీకు ఏమనిపిస్తుంది?
మనకు కూడా వేసుకుంటే బాగుంటుంది మనకి.
సో రైతులారా ఒకసారి గమనించండి. సో ఈ రైతు వచ్చేసి ఈ వెరైటీని చూసి ఈ సంవత్సరం తోట ఎందుకు వేయలేదు అనేసి బాధపడుతున్నారు. సో మీరు ఇప్పుడు 3-4 ఫీల్డ్ చూసారు అంటున్నారు. సో ఈ విధంగా అయితే కాలేదు.
ఈ విధంగా లేదు.
సో మన పక్కన రైతు సతీష్ గారు ఉన్నారు. సో ఎకరానికి ఎన్ని క్వింటాలు కావచ్చు అనుకుంటున్నారు మీరు?
30 నుంచి 35 క్వింటాలు రావచ్చు అనుకుంటున్నాను.
సో ఈ తోట కూడా అదే విధంగా కనబడుతుంది. సో మన దగ్గర వందలాది మంది రైతులు వీక్షించడానికి వచ్చారు. సో అదేవిధంగా మన అన్న అయితే మాట్లాడుతున్నారు. సో మీరే ఏమనుకుంటున్నారా, ఎన్ని క్వింటాలు కావచ్చు అనుకుంటున్నారు ఎకరానికి?
మేమైతే ఇది దాదాపు 40 క్వింటాల దాకా వస్తుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంకా టైం ఉన్నది కదా.
అవును
ఇది కాపు కోసిన తర్వాత ఇంకా ఇగురు పెట్టి ఇంకా కాస్తుంది. ఈ దీనికి నల్లి కానీ గుబ్బ ముడత కానీ, ఇప్పుడు మేము దారిలో వస్తుంటే చూసిన తోటలు ముడుచుకపోయి ఇంత హైట్ లేదు, ఏం లేదు.
అవును.
కానీ ఇది ఆ విధంగా కనబడట్లే. ఇంకా మంచి క్లారిటీగా మంచిగా రంగు కానీ ఇగురు కానీ ఎదుగుకుంటే కాసే తత్వం కనబడుతుంది ఈ విత్తనంలో. ఇంకా మాకు 40 క్వింటాల దాకా అవుతుంది. ఇప్పుడు రైతు కంటే మేము చెప్తాం 40 క్వింటాల దాకా అవుతుంది అని మాకు నమ్మకం ఉన్నది.
సో రైతులారా ఒకసారి గమనించండి, మనకు తోట పండించిన రైతే 30 క్వింటాలు అవుతుందంటే మనం చూడడానికి వచ్చిన రైతులే 30 కాదు 40 క్వింటాల దాకా అవుతుంది ఈ సీడ్ అనేసి మనకు వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా కనబడుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకు జనవరి లాస్ట్ వీక్, ఫిబ్రవరి పడే ఛాన్స్ కూడా ఈ టైంలో మనకు ఒక్క మన నల్లి కూడా లేదు. సో ఈ టైంలో ఏ తోట చూసినా సరే, ఏ వెరైటీ చూసినా సరే మొత్తం ఇగుర్లన్నీ మాడిపోయి ఉన్నాయి. కానీ ఈ తోటలో వచ్చి చూసుకోవచ్చు, మీకు మనకు అక్టోబర్ నవంబర్లో ఏ విధంగా ఉందో తోట అదే విధంగా 2025లో కూడా ఏ విధంగా ఉందంటే, సో ఈ సీడ్ ఒక మహిమలు. సో మీరు గమనించవచ్చు, చాలా మంది రైతులు ఉన్నారు. ఒకసారి వీడియో చూపెట్టండి ఒకసారి. సో వందలాది మందిలో మనకు వీక్షించడానికి వచ్చారు. సో ఇది వచ్చేసి మనకు కాస్పియన్ కంపెనీ ఉంది, అన్వికా ఇది వెరైటీ. సో ఇది సరికొత్త వెరైటీ ఇది. సో మనకు ఇంప్రూవ్డ్ వెరైటీ అండి ఇది. సో రైతులు మీరు వేసుకోదగ్గ వెరైటీ ఇది. సో పోయిన సంవత్సరం వేసారండి ఎవరైనా?
ఇంకొక విషయం ఏంటంటే ఈ సాయి లక్ష్మి ఏజెన్సీస్ సుజాత నగరు ఈ డీలరు, ఇలాంటి డీలర్లు మాకు ఇలాంటి వెరైటీస్ పరిచయం చేయడం వల్ల
అంటే ఇప్పుడు డీలర్ గారా వీరు? సార్ రండి ఒకసారి, అంటే చెప్పలేదు పక్కన.
మాకు కూడా సంతోషం.
సార్ రండి అన్న, మీరు ఎక్కడ తీసుకున్నారు?
సాయిలక్ష్మి ఏజెన్సీ సుజాత నగర్ బైరు వేణుగోపాల్ గారి దగ్గర తీసుకున్నాం.
వేణుగోపాల్ హాయ్ అండి.
అయండి.
ఒకసారి ఈ వెరైటీ ఒక క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుంది, అంటే స్టార్టింగ్ నుంచి ఏ విధంగా ఉంటుంది ఒకసారి రైతు సోదరులకు చెప్పండి మీరు. అంటే క్యారెక్టర్ అంటే అసలు ఏ విధంగా ఉంటుంది, అంటే మనకు చీడపీడలు తట్టుకునే రకమా లేక ఏంటంటే, సో రైతు అయితే చెప్పారు. సో మీరు చెప్తే చాలా మంది రైతులకు తెలుస్తుంది.
ఇది కాస్పియన్ కంపెనీ వారిది అన్వికా అండి. ఇంప్రూవ్డ్ వెరైటీ అండి ఇది. ఇది ఇంప్రూవ్డ్ వెరైటీ. ఉన్న వెరైటీల్లో దీన్ని సపరేట్గా ఇంప్రూవ్ చేసి దీన్ని తయారు చేసిన వెరైటీ. దీనికి వైరస్కి తట్టుకుంటుంది, నల్లికి తట్టుకుంటుంది, తెల్లదోమ పచ్చదోమ ఇట్లాంటివి వచ్చినా ఈ చెట్టుని పిప్పి చేయలేదు, అంటే పీల్చినా అది తట్టుకునే రకం. దీనికి టాలరెన్స్ ఎక్కువ ఉంటుంది. ఇది చూడండి, ఇంత తోటలో కూడా ఎక్కడ వైరస్ మొక్కలు లేవు, ముడత లేదు. ఈ రోజులో అంటే జనవరి వాళ్ళ 24వ తారీఖు, జనవరి 24వ తారీఖు వరకు కూడా ఈ రోజు ఈ రకంగా తోట ఉందంటే రైతు సోదరులారా మీరు గమనించండి, ఒకసారి అబ్జర్వేషన్ చేయండి, ఈ విత్తనం గురించి ఆలోచించండి. అసలు ఎందుకు ఉంది ఇట్లా, మిగిలిన తోటలకి దీనికి ఈ విత్తనానికి ఉన్న తేడా ఏంటి? ఇది కొమ్మలు బాగా విస్తారంగా పెరుగుతాయి, ఎత్తు పెరుగుతుంది, దగ్గర కాపు, కాయ కింద అయితే ఏ సైజు ఉందో చివరి వరకు అదే సైజు ఉంటుంది.
అవును అవును, కింద నుంచి అవును
రైతు సోదరులారా ఒకసారి చూడండి, కింద కాసిన కాపు ఎట్లుందో చివరి కాపు వరకు అదే సైజు ఉంటుంది. కాయలు గింజల శాతం ఎక్కువ ఉంటుంది, అధిక బరువు వస్తుంది. ఈ విత్తనం చాలా ఇంప్రూవ్గా తయారు చేసిన కంపెనీ సపరేట్గా తయారు చేసిన విత్తనం.
సో రైతులారా, సో ఈ తోట ఇప్పుడు మన సతీష్ అన్న మాటలో, యువ రైతు సతీష్ అన్న మాటలు విందాం. ఏమందంటే, సో అన్న ఇప్పుడు మీరు ఈ అచ్చు ఎంత డిస్టెన్స్ ఎంత వేశారు మీరు?
30 అంగుళం.
అంటే ఇప్పుడు సాలుకు సాలు మధ్య 30 ఇంచులు డిఫరెంట్ వేశారు. సో మొక్క ఒకటా రెండా? ఇది ఒకటే మొక్క.
ఒక్కొక్క మొక్క. ఒక్కొక్క.
సో ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఓ మొక్క వచ్చేసి ఒకటే మొక్క. ఇది ఏ విధంగా కాసి చూడండి, కింద నుంచి కాసి కింద మనం తోట మొత్తం కింద పడ్డది చూసుకోవచ్చు మీరు. సో ఈ సంవత్సరం మనము చాలా వెరైటీని మనం చూస్తూనే ఉన్నాం, కానీ అన్ని వెరైటీలు వచ్చేసి మనకి మచ్చకాయలు ఉన్నాయి. కానీ ఈ వెరైటీ వచ్చేసి కింద నుంచి కాసిన, సో అందరూ ఆగస్టులోనే వేసారు తోట. సో ఈ యువరైతే కూడా ఆగస్టులోనే తోట వేసుకున్నారు. కానీ అందరి వెరైటీలో కానీ అన్ని వెరైటీలో మచ్చలు ఉన్నాయి. సో ఇందులో అయితే మచ్చ అనేది లేదు, మీరు చూసుకోవచ్చు. చాలా మంది తోటలో 3% మనకి 3 వంతులు మనకి మచ్చ ఉండడం జరుగుతుంది. ఈ కాయలో మాత్రం మనకి మచ్చ అనేది లేదు, చూసుకోవచ్చు మీరు. ఒకసారి అక్కడ వీడియో చూపెట్టండి మీరు. సో మనము రైతు సోదరులు చెప్పేది ఏంటంటే, ఈ వెరైటీ యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే, మనకి స్టార్టింగ్లోనే మనకి గుబురుగా కింద నుంచి గుబురుగా వచ్చి మనకి చీడపీడలను తట్టుకొని మనకు ఎలాంటి విల్ట్ కానీ గుబ్బ కానీ, అదే విధంగా మనకి ఈ ఇప్పుడు చాలా ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి మనం పీడిస్తున్న నల్లి ఉన్నది కదా మన త్రిప్స్, సో వాటిని కూడా తట్టుకుంటుంది. అదేవిధంగా వచ్చిన పూత ఎమ్మటే కాయగా మారుతుంది. సో దీని యొక్క లక్షణాలు. సో మనకు వచ్చేసి కాయ సైజు, కాయ బరువు కూడా చూసుకోవచ్చు మేము. సో ఈ కాయ సైజు వచ్చి మనకి 9 నుంచి 10 సెంటీమీటర్ దాకా ఉండొచ్చు. కాయ రంగు కూడా చూసుకోవచ్చు. సో మార్కెట్లో మనకు వచ్చేసి ఇది అధికంగా మనకు రేట్ పడే ఛాన్స్ ఉండే కాయ ఇది, ప్యూర్ తేజ ఇది. సో ఇందులో కొన్ని దొంగ తేజాలు ఉన్నాయి కానీ సో ఇలాంటి తేజ కాదు ఇది. సో ప్యూర్ తేజ ఇది చూసుకోవచ్చు మీరు ఒకసారి. సో మన దగ్గర చాలా మంది వేలాది మంది వందలాది మంది వచ్చి వీక్షించడానికి వచ్చారు. సో వాళ్ళ మాటలు కూడా మనం తెలుసుకోవడం జరిగింది. సో పక్కన రైతు కూడా ఉన్నారు. అన్న, మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ సీడు?
ఈ సీడ్ అయితే వేసుకోవచ్చు రైతులు.
సో ఈ సంవత్సరం మీరు తోట సాగు చేశారా?
చేశాను.
ఏ వెరైటీ వేసుకున్నారు?
నేను జానకి 119 వేసాను.
సో జానకి 11 వేశారు. సో ఆ సీడ్కు ఈ సీడ్కి మధ్య డిఫరెంట్ ఏమనిపిస్తుంది మీకు?
ఇది సైజు కింద ఏ సైజు ఉందో పై వరకు కూడా అదే సైజు ఉంది.
సో మీరు వేసుకున్న వెరైటీకి,
కాయ పొడవు మావి కూడా ఈ కొంచెం తక్కువ ఉంది కొద్దిగా.
సో మీ వెరైటీకి మరి ఈ టైంలో మీకు నల్లి వచ్చిందా?
మళ్ళీ ఏం లేదండి, మేము కూడా మందులు బాగానే కొడతాం.
అయితే ఇప్పుడు ఈ వెరైటీ మీకు నచ్చింది ఏంటి ఈ వెరైటీలో?
వెరైటీ కింద నుండి మంచి బొట్టు కట్టుకొని వచ్చింది. రైతులు మాత్రం మంచిగా వేసుకోవచ్చు. ఈ నల్లికైతే తట్టుకుంటుంది.
అవును.
కింద ఏ సైజు ఉందో పై వరకు కూడా అదే సైజు కాయ.
సో ఒకసారి రైతు సోదరులు చూడండి. సో రైతు సోదరులు ఏమంటారు ఒకసారి చెప్పండి అన్న. ఈ తోట మీకు నచ్చిందన్న? చెప్పండి, గట్టిగా చెప్పండి అన్న ఒకసారి. సో మీరందరూ ఈ సంవత్సరం తోట వేసుకున్నారు కదా, సో మీ తోట కంటే బాగుందా లేదా? సో విత్తనం ఏంటన్నా?
నమ్మదగ్గంగా ఉందండి.
ఏ కంపెనీ?
అన్విక.
Caspian company. So మన ఏంటంటే ఒక వెరైటీకి మనము ఫీల్డ్ పెట్టారంటే, సో అందరం రైతులమే. సో ఒక వెరైటీకి మనకి ఫీల్డ్ పెట్టారంటే ఆ వెరైటీలో ఏదో ఒకటి మనకంటే ఎక్కువ ఉంది కాబట్టి ఫీల్డ్ పెడతారు. సో ఆ విషయం మీ అందరు తెలుసు. సో మన తోటలో కూడా ఈ తోటలో డిఫరెంట్ అవడం మీకు తెలిసిందా? ఏమని తెలిసిందని ఒకసారి చెప్పండి నాకు గట్టిగా.
స్టెప్ వచ్చింది,
అదే విధంగా.
గ్రోతింగ్ బాగుంది, పూత ఉంది.
సో ఈ సంవత్సరం మీరు ఈ అన్విక వేసుకున్నారన్న? ఎవరు వేసుకోలేదా? సో ముందుకు మీరు ఏమనుకుంటున్నారో ఒకసారి చెప్పండి. మీ తోట రైతులు చాలా మంది చూస్తారు యూట్యూబ్ లో.
సంవత్సరం చూసినాం కాబట్టి ముందుకు వేస్తాం.
సో రైతు సోదరులారా, చాలా వందలాది మంది రైతులు ఇదే అంటున్నారు, మనకు అన్విక వెరైటీని వచ్చి నెక్స్ట్ ఇయర్ వేసుకోవాల్సిన వాళ్ళు చెప్తున్నారు. సో ఈ విధంగా అయితే ఈ తోట ఉంది. సో రైతు మిత్రులు, నేను చెప్పేది అంటే కొత్త వెరైటీని ఎంచుకొని అధిక దిగుబడులు పొందండి. సో కొత్త వెరైటీకి మనకు వచ్చే ఏంటంటే చీడపీడలను తట్టుకునే ఛాన్స్ అనేది ఉంటుంది. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, సో మన కాస్పియన్ కంపెనీ వాళ్ళ అన్వికని ఎంచుకొని అధిక దిగుబడులు సాధించండి. సో మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. Thank you.